Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ఇప్పుడు దేశవ్యాప్తంగా ఇటు కూటమికును bjpకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
తప్పకుండా పూర్తి స్థాయిలో మెజారిటీ వస్తుందని నాకు పూర్తి విశ్వాసం ఉంది. ఎందుకంటే మీరు చూసినట్టయితే లాస్ట్ టైము భారతీయ జనతా పార్టీకి 303 సీట్లు వచ్చినాయి. 303 సీట్లు వచ్చినట్టయితే మీకు రాజస్థాన్ తీసుకోండి, అన్ని సీట్లు వచ్చినాయి. హర్యానాలో ఆల్మోస్ట్ అన్ని సీట్లు వచ్చినాయి. దాని తర్వాత మీకు ఢిల్లీలో 7కి 7 వచ్చినాయి. యూపీలో 80 సీట్లలో 62 సీట్లు వచ్చినాయి. సో ఇలాంటి మళ్ళీ హిమాచల్లో మీకు మొత్తం సీట్లు వచ్చినాయి. బీహార్లో 17 సీట్లు కాంటెస్ట్ చేస్తే 17కి 17 గెలిచినారు. దాని తర్వాత మీరు ఎక్కడికి హిమాచల్ ప్రదేశ్కి వెళ్తే హిమాచల్ ప్రదేశ్లో మొత్తం సీట్లు వచ్చినాయి. అస్సాంలో ఉన్న సీట్లు 14 సీట్లలో వచ్చినాయి. సో ఇలాంటి పర్ఫార్మెన్స్ ఏదైతుందో మళ్ళీ రిపీట్ చేయలేదు. తప్పకుండా ఏదైతే భారతీయ జనతా పార్టీ యొక్క సీట్ షేర్ అవుతుందో డ్రాప్ అవుతుంది. తప్పకుండా వాళ్ళకు లాస్ట్ టైం వచ్చినంత సీట్లు రాలేదు కాబట్టి వాళ్ళు ఒక నెరేటివ్ బిల్డ్ చేసినారు. నెరేటివ్ ఏమని బిల్డ్ చేసినారు? ఈ అబ్కి బార్ 400 పార్ అని.
ఓకే, తెలంగాణలో bjpకి congress కి ఎన్ని సీట్లు వస్తాయండి?
తప్పకుండా congress కి ఏదైతుందో మెజారిటీ సీట్లు వస్తాయి. 17 సీట్లలో దాదాపు ముఖ్యమంత్రి గారు 14 సీట్లు అంటున్నారు. నాకు తెలిసి 10 నుంచి 11 సీట్లు అయితే ఖచ్చితంగా వస్తాయి congress పార్టీ.
ఓకే, bjpకి ఎన్ని సీట్లు వస్తాయని మీరు అనుకుంటున్నారు?
4 నుంచి 5 సీట్లు.
బీఆర్ఎస్కి?
బీఆర్ఎస్కి my view of BRS 0 to 1. ఇప్పుడు మీరు ఇంకొకటి ఆలోచించాల్సింది ఏంటంటే, నేను గ్రౌండ్ మీద ఉన్నానండి, అంటే మీకు స్పష్టంగా ఒక విషయం చెప్తున్నాను. bjpకి ఓట్ షేర్ ఇంక్రీజ్ అవ్వడానికి కారణం కూడా ఏదై ఉండొచ్చు అంటే, ఏ రోజైతే ఓటింగ్ జరిగిందో, ఫర్ ఇన్స్టెన్స్ నేను నిజామాబాద్ పార్లమెంట్లో ఉన్నాను ఆ రోజు ఓటింగ్ జరిగేటప్పుడు, ఆల్మోస్ట్ అన్ని సెంటర్స్లో, అన్ని పోలింగ్ బూత్స్లలో, గ్రామీణ ప్రాంతాలలో బీఆర్ఎస్ వాళ్ళు ఓపెన్గా bjpకి సపోర్ట్ చేయడం మొదలుపెట్టారు. అంటే I'm talking about Nizamabad, ఎందుకంటే నేను ఫిజికల్లీ ఇక్కడ ప్రజెంట్ ఉన్నాను కాబట్టి. ఇది కేవలం నిజామాబాద్లో కాదు, వేరే దగ్గరలో కూడా రిపీట్ అయింది. ఫర్ ఇన్స్టెన్స్ ఇక్కడ చేవెళ్ళ పార్లమెంట్లో నేను ఇక్కడ సోషల్ మీడియాలో చూసినాను, అక్కడ లోకల్ అంటే స్థానిక ఎంపీటీసీఓ, స్థానిక జెడ్పీటీసీఓ వీడియో రికార్డ్ చేసినారు, వచ్చి మీరు బీఆర్ఎస్కి వేయొద్దు, bjpకి వేయొద్దని. రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ శ్రేణులందరూ కూడా bjpకి ఓటేయమని చెప్తున్నారు. There four BJP vote share పెరగవచ్చు, కొన్ని సీట్లు పెరగవచ్చు. మేము ఫస్ట్ నుంచి ఏమంటున్నామంటే bjpకి బీఆర్ఎస్కి లోపాయకార ఒప్పందం ఉంది అని చెప్తూనే ఉంది congress పార్టీ. ఇదైతుందో ఈసారి ఏదైతుందో it has been proved. మీరు ప్రతి ఒక్క దగ్గర మీరు నందుగారు మీరు జర్నలిస్ట్ కాబట్టి మీరు కూడా కనుక్కోండి, ప్రతి ఒక్క దగ్గర బీఆర్ఎస్ ఓట్ ఏదైతుందో bjpకి ట్రాన్స్ఫర్ అయింది. అది నిజామాబాద్ అయ్యి ఉండొచ్చు, అది మీకు చేవెళ్ళ అయ్యి ఉండొచ్చు, అది మల్కాజిగిరి అయ్యి ఉండొచ్చు, అది కరీంనగర్ అయ్యి ఉండొచ్చు. ప్రతి ఒక్క దగ్గర బీఆర్ఎస్ ఓట్ ఏదైతుందో bjpకి ట్రాన్స్ఫర్ అయింది. అండ్ don't be surprised, రానున్న లోకల్ బాడీ ఎలక్షన్లలో bjpకి బీఆర్ఎస్కి పొత్తు కుదిరే అవకాశం కూడా ఉంది.
ఓకే.